Hi, welcome to Telangana exams YouTube channel. ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కరెంట్ అఫైర్స్ షార్ట్స్లో భాగంగా ఇవాళ జాతీయ స్మారక చిహ్నంగా లుంగు Lung Puun Roopyoi అనే దాన్ని ప్రకటించారు. దాని గురించి నేను వీడియోలో చెప్తాను. మిజోరంలోని చాంపాయి జిల్లా లియాన్పుయి గ్రామంలో Lung Puun Roopyoi అనే జాతీయ ప్రాముఖ్యత కలిగినటువంటి స్మారక చిహ్నంగా భారత సర్వే పురావస్తు సర్వే అధికారులు అయితే అధికారికంగా ప్రకటించారు. ఇది వాంగ్చియాలోని కోట్చువా రూపోయ్ తర్వాత మిజోరంలో ఈ గుర్తింపు పొందినటువంటి రెండో సైట్గా నిలిచింది. ఈ ప్రదేశం పురాతన చెక్కిన రాతి నిర్మాణాలు లేదంటే ఇక మెన్హిర్ మెన్హిర్లకి ప్రసిద్ధి చెందింది. ఇవి గొప్ప సాంస్కృతిక మరియు చారిత్రక విలువను కలిగి ఉన్నాయని చెప్పేసి వాళ్ళు నమ్ముతారు. ఈ రాళ్ళు వాటి ప్రత్యేకమైన శిల్పాలతో ప్రారంభ మిజో ప్రజల జీవితం వాటితోనే గడిచింది, ఆచారాలు కూడా వాటితోనే అని చెప్పేసి వాళ్ళు ఇప్పటికీ నమ్ము నమ్ముతారన్నమాట. ఇది జాతీయ స్మారక చిహ్నంగా Lung Puun Roopyoi అనే దాన్ని ఆ స్మారక చిహ్నాన్ని ప్రకటించారు. ఇంతకుముందు వాంగ్చీలో వాంగ్చి వాంగ్చియాలోని కౌట్చువా రూపోయిలో, తర్వాత ఈ మిజోరంలో ఇది రెండవ గుర్తింపు పొందినటువంటి స్మారక చిహ్నం అనమాట. ఇలాంటి కరెంట్ అఫైర్స్ అన్ని అందిస్తున్నటువంటి మన telugu Telangana exams YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కన్నా మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you.